అంటే అలాగంటే ఇట్స్ ఇప్పుడు క్వాలిటీ వర్కింగ్ ఉంటే మన నిజంగా సెలవులు తీసుకోవచ్చు అంటే ఒకసారి ఇప్పుడు ఏమైపోయిందంటే అడ్మినిస్ట్రేషన్ చూస్తుంటే స్పందన తగ్గిపోయింది మొన్న మీరు కలెక్టర్స్ మీటింగ్లో కూడా చూస్తే ముఖ్యమంత్రి చెప్తాను ఏంటంటే మీకు స్పందన తగ్గిపోయింది పోలీస్ వ్యవస్థ మొన్న ఫర్ ఎగ్జాంపుల్ కాకినాడ దగ్గర ఒక దృష్టి కాకినాడ పోలీసు ఒక యాక్సిడెంట్ జరిగింది రోడ్డు మీద ఒక యాక్సిడెంట్ జరిగి ఇద్దరు ప్రాణాలు కలిపాయారు ఇద్దరు యువకులు బైక్ మీద వెళ్తా ఎవరు కారు వచ్చి కుదేస్తుంది వాళ్ళ పాపం ఎంత వాళ్ళలో ఒక పేరెంట్ ఒక ఒక తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వాళ్ళ అబ్బాయి చనిపోతే బ్రెయిన్ డెడ్ అని చెప్పేసి అవయవాలు కూడా దానం చేస్తారు కానీ వాళ్ళు కోరుకుంది ఏంటంటే కనీసం సింపుల్ సారీ ఎవరు చేశారో కేసు ఫైల్ చేయకపోవడం కానీ అని కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ పోలీస్ అధికారులు సరిగ్గా స్పందించలేదు అలాగే మా దృష్టికి వచ్చిన నా దృష్టికి రాగానే కన్సర్న్ ఎస్పీ గారితో మాట్లాడితే ఆయన మన అధికారులకు చెప్పింది ఏంటంటే అంటే మన పేషిలో ఉన్న మన నాయకులకి వెళ్ళి అడిగితే ఇవాళ జరుగుతూ ఉంటాయని మన పోలీసులు అంతే అని ఆయన ఎస్పీ గారు మాట్లాడితే నాకు అప్పుడు అనిపించింది అంత ఇన్సెన్సిటివ్గా మాట్లాడుతుంది ముఖ్యమంత్రి గారు కూడా కోరుకుంటుందంటే గవర్నెన్స్ షుడ్ హ్యావ్ అ హ్యూమన్ ఫేస్ అంటే మానవతా దృక్పథం లేని ప్రభుత్వం దేనికి నాకు అది అలాంటివి కరెక్ట్ చేయడానికి ఏం కల్చరల్ చేంజ్ పట్టాము అడ్మినిస్ట్రేషన్ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఒకసారి పెడతారు పద్నాలుగు గంటలు పెడతారు ఒకసారి అధికారులలో కొంత ఇబ్బంది ఉంటుందని తెలుసు కానీ ఆ పరిస్థితికి రాకుండా ఉండాలంటే ఎనిమిది గంటలు కాలం చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఎఫెక్టివ్ గవర్నెన్స్ నిజంగా చేయాలంటే దర్ ఇస్ ఆ టైం మేనేజ్మెంట్ ఒకటి లేదు సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని గత లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఆంధ్రప్రదేశ్ బ్యూరోక్రసీ చాలా అట్టడుగు స్థాయికి వెళ్ళిపోయిందనేది సెంట్రల్ మన ఢిల్లీలో నాకు వాళ్ళు మీరు ఇంత వెనకబడిపోయారు మీరు అందరూ అండ్ ఏంటంటే ఒకసారి వర్క్ కల్చర్ని తప్పించేశారండి ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో క్వాలిటీ చెక్ జరగలేదు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు చెప్పండి క్వాలిటీ చెక్ అనేది జరగలేదు ఆ స్థానిక కలెక్టర్స్ అందరూ చెప్పాలి చెప్తా ఉన్నారు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎప్పుడు మాకు జరగలేదు సార్ ఎవ్రీ సాటర్డే ఎవ్రీ ఫ్రైడే వీక్లో ఒకసారి వచ్చి క్వాలిటీ చెక్ చేస్తాను అసలు రోడ్ లేదు రోడ్ లేనిందువల్ల క్వాలిటీ చెక్ కో అలవాటు పోయింది ఉంది సో అది ఏంటంటే ఇప్పుడు మేము అలవాటు తీసుకురావడానికి కొంత సమయం పడాలి ఒకసారి ముఖ్యమంత్రిగా దానివల్ల కొన్ని మన అధికారులు ఎంత కొంత ఇబ్బందులు పడవచ్చేమో కానీ మాకు నా కన్సర్న్ ఏంటంటే బేసిక్గా టు మేక్ వి విల్ గివ్ దెన్ టైం వీకెండ్స్ సాటర్డే సండే బాగా రెస్ట్ తీసుకోవాలంటే